వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 24 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 30 ఆగస్టు 2025 శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతులు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో చంద్రుడు, అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత బుధశుక్రులు, దశమంలో రవికేతులు, ఏకాదశి కుజుని సంచారం. నిరాటంకమైనటువంటి అభివృద్ధితో సానుకూలంగా ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు వృశ్చిక రాశి వారు. మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. ప్రతి పనిలో విజయవంతమైన ఫలితాలు సాధించుకుంటారు. వృత్తి వ్యాపారాల విషయాల్లో ఫైనాన్షియల్గా మనం ప్లానింగ్ చేసుకోవడం అనేది చెప్పదగ్గ సూచన. పంచమ శనేశ్వరుని సంచారం వల్ల శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకుంటారు. చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా ఉద్యోగ సంబంధిత విషయాల్లో సానుకూల పరిస్థితులు కలిగే వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమ రాహు, దశమ రవికేతుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ వల్ల సినీ రాజకీయ రంగాల వారికి విశేష ఫలితాలు లాభిస్తాయి. గతంలో ఆగిపోయిన వ్యవహారాల్ని పునః సమీక్షించుకుని ముందుకు తీసుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు వృశ్చిక రాశి వారికి. లాభస్థిత కుజుని సంచారం వల్ల ఆర్థికపరమైన సహాయ సహకారాలు పెరుగుతాయి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. కళాకారులు, సినీ రంగాల వారికి నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి దశమ కేతు యొక్క సంచారం, దశమ రవి యొక్క సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. H1B visa rejection గతంలో ఉండేటువంటి వారికి ఇప్పుడు విదేశీ ప్రయాణానికి అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి పంచమ శనేశ్వరుని సంచారం వల్ల విద్యార్థుల్లో సాధనా క్రమం అంటే కష్టపడే తత్వం తగ్గేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఈ మైండ్ డైవర్షన్, వ్యవహార శైలి, స్నేహితులు, మధ్యవర్తులు, అలాగనే ఈ డిజిటలైజేషన్ మీద కాన్సన్ట్రేషన్, ఫోకస్ తగ్గటం, విద్యాభివృద్ధి తగ్గటం లాంటి వ్యవహారాల్లో కాస్త శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. కాబట్టి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా చేయదగిన పరిహారాలు చూసుకుంటే, విద్యార్థుల్లో విద్యాభివృద్ధి కోసం గురువారాలు దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. అర్ధాష్టమ రాహుదోషానికి దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. అలాగే దశమ రవికేతులు సంచారం వల్ల ఈ వారంలో విశేషంగా గణపతిని ఆరాధన చేయటం, గణపతి స్తోత్రాలు చదువుకోవటం, మహాగణపతి యొక్క నామాన్ని మీరు స్మరణ చేసుకోవటం వల్ల కూడా సర్వకార్య సిద్ధి కలుగుతుంది. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ విషయాల్లో నష్టాలు కలగకుండా మంచి అభివృద్ధిలో ముందుకెళ్తారు. మంచి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. అలాగే నూతన అవకాశాల్ని వరించేటువంటి పరిస్థితులు వృశ్చిక రాశి వారికి గణపతి ఆరాధన వల్ల కలుగుతాయి. కాబట్టి బుధవారం విశేషంగా గణపతి ఆరాధన, అలాగే శనివారం గణపతి ఆరాధన, ఇలా ఈ వారంలో విశేషంగా బుధ శనివారాలు వృశ్చిక రాశి వారు ఆరాధన చేయటం వల్ల ప్రతి పనిలో చక్కటి విజయాలు లభిస్తాయి. ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.